చిల్లీ 73కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ వచ్చి ఆలూ బ్రోకలీ కర్రీని మనం తయారు చేసుకుంటున్నాం. ఇందులోకి నేను ముందుగా 4 కొబ్బరి ముక్కలు, కొన్ని జీడిపప్పుని తీసుకుని దీన్ని వాటర్ పోసి మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసి పక్కన పెట్టుకుందాం. చక్కగా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం వేడెక్కిందో చూసుకుని మనం ఇప్పుడు ఆయిల్ని మనం వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం దీంట్లోకి పచ్చిమిర్చిని యాడ్ చేద్దాం. పచ్చిమిర్చి వేసుకున్నాం. అలాగే ఆనియన్స్, కరివేపాకు. అదేవిధంగా ఉల్లిపాయ వేగడానికి నేను కొంచెం సాల్ట్ను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కల్ని దీంట్లో వేసుకున్నాను. ఇవి క్యాప్సికమ్ మనం పచ్చిగా వేసుకుంటున్నాం కాబట్టి కొంచెంసేపు మగ్గాలి. ఇది మిగిలినవి బ్రోకలీ కానీ ఆలు కానీ ఇవి నేను ఆల్రెడీ హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం దీంట్లోకి బ్రోకలీని వేసుకుందాం. అలాగే పచ్చి బఠానీ ఇది కూడా హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా మనం హాఫ్ బాయిల్ చేసుకున్న బంగాళదుంప, దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు వేయడం వల్ల ఏంటంటే ముక్కలన్నిటికి ఈ పేస్ట్ అనేది చక్కగా పడుతుంది. ముందుగా వేస్తే కనుక అది కొంచెం అడుగంటే అవకాశాలు ఉన్నాయి కాబట్టి నేను ఇప్పుడు వేసుకున్నాను. అలాగే ఇప్పుడు కొంచెం ధనియాల పొడిని కూడా వేసుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు కొంచెం జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు సాల్ట్, కూరకు సరిపడా సాల్ట్ ఇప్పుడు మళ్ళీ యాడ్ చేసుకుందాం. చేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలుపుకుని మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు కొబ్బరికాయ పేస్ట్ని. ఇప్పుడు ఆ పేస్ట్ని తీసుకుని వచ్చి మనం ఇందులో మిక్స్ చేసుకుందాం. అబ్బా, చాలా టేస్ట్గా ఉంటుంది. పసుపు వేసుకుని బాగా మనం ఈ పసుపును కూడా మనం దీంట్లోకి మంచి కలరు రావడం కోసం యాడ్ చేసుకుంటాము. టేస్ట్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. మీకు రోటీ, పుల్కా, నాన్ మీరు ప్రతి ఒక్క దాంట్లో కూడా ఈ కర్రీ అద్భుతంగా ఉంటుంది. రైస్లోకి ఇది మామూలుగా ఉట్టి నోటినే తినేయచ్చు, అంత బాగుంటుంది ఈ కర్రీ. అబ్బా, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. రెడీ అయిపోయింది. Thank you.